Our Temples Info ఛానల్కి మీకు స్వాగతం. మీరు మా ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వీడియోస్ నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. యూట్యూబ్లో ఎవరూ చూపని ఒక అద్భుతమైన హనుమాన్ దేవాలయం గురించి తెలుసుకుందాం. ఈ వీడియోలో మనం హయత్ నగర్కి దగ్గరలో ఓఆర్ఆర్కి చేరువలో ఉన్న koheda gutta hanuman మందిరం గురించి తెలుసుకుందాం. ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్ నుంచి మనకు ఆలయ స్వాగత ద్వారం కనిపిస్తుంది. ఈ ఆలయం కొండ మీద ఉంటుంది. కొండ మీదకి మనం రోడ్డు మార్గం ద్వారా చేరుకోవచ్చు. వెహికల్స్ని పార్కింగ్లో పార్క్ చేసి మనం నడుచుకుంటూ వెళ్ళాలి. ఆ నడిచే మార్గంలో మనకి వినాయక ఆలయం కనిపిస్తుంది. వినాయకుడిని దర్శించుకుని కొద్దిగా ముందుకు వెళ్తే మనకు ఆంజనేయ స్వామి ఆలయం కనిపిస్తుంది.
కేసరి నందన రామదూత తులిత బలధామ మహావీర విక్రమ హనుమా.
నీ సింధూరం అభయప్రదం భవసాగర, నీ దివ్య రూపం మనుధైర్యము గుణసాగర. భజరే భజ భజరే భజరే భజ భజరే భజరే భజ భజరే భజరే భజ భజ.
ఇక్కడ చూస్తున్నట్లుగా రాయికి లోపల వైపున స్వామివారు వెలిశారు. ఈ ఆలయం సుమారు 1000 సంవత్సరాల పురాతనమైనది. ఈ ఆలయంలో 41 రోజుల పూజ చేస్తే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల విశ్వాసం. ఈ ఆలయంలో హనుమాన్ జయంతి, శ్రీరామనవమి చాలా ఘనంగా నిర్వహిస్తారు. ఈ ఆలయ ప్రాంగణంలోనే నవగ్రహాలు, శివుడి ఉపాలయాలు కూడా ఉన్నాయి. ఈ ప్రాంతంలో ఇంకొక ప్రత్యేకత ఏంటంటే కొండ మీద ఉన్న ఈ నాలుగు వైపులా చూస్తున్న సుందరమైన హనుమాన్ విగ్రహం. ఈ కొండ మీద నుంచి చూస్తే ఓఆర్ఆర్ పరిసర ప్రాంతాలు మనకు చాలా అందంగా కనిపిస్తాయి. ఈ ఆలయం ఉదయం 6 నుంచి 8 వరకు, సాయంత్రం 4 నుంచి 6 దాకా తెరిచి ఉంటుంది. శనివారం, మంగళవారాలు 6 నుంచి 11 దాకా, సాయంత్రం 4 నుంచి 6 వరకు తెరిచి ఉంటుంది.
ఈ ఆలయం దర్శించుకున్నప్పుడు దగ్గరలో ఉన్న మరికొన్ని ప్రముఖ ఆలయాలు దర్శించవచ్చు. శ్రీ రంగనాథ స్వామి ఆలయం గండి చెరువు, శ్రీ రంగనాథ స్వామి ఆలయం తొర్రూర్, శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయం హయత్ నగర్, సంఘీ టెంపుల్.
వజ్రకాయ మహావీర విక్రమ మారుతి నందన హనుమా, శోక నివారణ భూతనాయక అసుర నికందన కనుమా. అంజని పుత్ర పవన సుత నామ శంకర సువన కేసరి నందన రామదూత తులిత బలధామ మహావీర విక్రమ హనుమా. రామబంటువై వెలిగిన దేవా, వెలసిన దేవా, విజయ మార్గమున కెరటం నీవా.
కొమ్మ చెరువులో
అంజని పుత్ర పవన సుత నామ శంకర సువన కేసరి నందన రామదూత తులిత బలధామ మహావీర విక్రమ హనుమా.
నీ సింధూరం అభయప్రదం భవసాగరా, నీ దివ్య రూపం.